السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله كما بسطت رزقنا وأظهرت أمننا وجمعت فرقتنا. أشهد أن لا إله إلا أنت وأشهد أن محمدا عبدك ورسولك صلى الله عليه وسلم تسليما كثيرا. أما بعد. ఈరోజు జుమా ఖుత్బా యొక్క అంశం మన ఐక్యత మరియు మన పాలకులు. మరో రకంగా చెప్పాలంటే ఇస్లాంలో శాంతి భద్రతల విలువ మరియు ముస్లిం పాలకుల యొక్క విధేయత ప్రాముఖ్యత మరియు ఐక్యతతో ఉండడంలోని లాభాలు ఏమిటో సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. అల్హమ్దులిల్లాహ్, ఓ అల్లాహ్, నీవు మా ఉపాధి విస్తృతం చేశావు, మాకు భద్రత ప్రసాదించావు, మా మధ్య ఐక్యత కలిగించావు. నీవు తప్ప సత్య ఆరాధ్యుడు ఎవ్వడూ లేడని సాక్ష్యమిస్తున్నాను. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దాసుడు, ప్రవక్త అని కూడా సాక్ష్యమిస్తున్నాను. అల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై అనేక అనేక లెక్కలేనన్ని సలాతు సలాం మరియు శుభాలు బరకట్లు పంపించుగాక. విశ్వాసులారా, అల్లాహ్ మీపై కరుణించుగాక. మీ చావుకు ముందే అధికంగా సత్కార్యాల్లో ముందుగా ఉండండి. మీకు ఒక అర్థవంతమైన బోధన కలిగించే సంఘటన వినిపిస్తాను. అది సహీ బుఖారీలో ఉంది. వివేకవంతులైన సహాబీ, దృఢ విజ్ఞానులైన సహాబీ హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హుమా గురించి. ఏంటి ఆ సంఘటన? అలీ రదియల్లాహు తాలా అన్హు మరియు ముఆవియా రదియల్లాహు అన్హు మధ్య యుద్ధం జరిగిన సమయంలో ప్రజలు విభా విభేదాల్లో పడ్డారు. అయితే వారి విభేదాలను ముగించడానికి హజరత్ అలీ రదియల్లాహు తలన్హు వైపు నుండి హజరత్ అబూ అబూ మూసా షరీ రదియల్లాహు తలన్హు మరియు హజరత్ అమీర్ ముఆవియా వైపు నుండి హజరత్ అమర్ ఇబ్నుల్ ఆస్ రదియల్లాహు తలన్హు హకం న్యాయ నిర్ణేతలుగా ముందుకు వచ్చారు. అయితే ఆ సమయంలో ముఆవియా రదియల్లాహు తలను ఒక ప్రసంగంలో ఇలా అన్నారు. అల్లాహ్ వారిని కరుణించుగాక రదియల్లాహు అన్హు. ఏమన్నారు? ఈ వ్యవహారం అంటే ఖిలాఫత్ గురించి ఎవరైనా మాట్లాడదలుచుకుంటే తన తల లేపి మాట్లాడాలి. ఎందుకంటే మేమే ఈ వ్యవహారానికి అతని కన్నా అతని తండ్రి కన్నా ఎక్కువ అర్హులం.
అప్పుడు ఇబ్ను ఉమర్ రదియల్లాహు తాలా అన్హుమా అన్నారు, నేను నా దుస్తులను సరిచేసుకొని నిలబడి మాట్లాడి చెబుదాము అనుకున్నాను. ఏమని? నీకంటే ఎక్కువ అర్హుడు ఇస్లాం కోసం నీతో నీ తండ్రితో యుద్ధం చేసిన వారే. అంటే మీరైతే ఫతహ్ మక్కా వరకు ఇస్లాంలో ప్రవేశించలేదు, కానీ హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు అప్పటికే ముస్లింగా ఉన్నారు. మరియు ఫతహ్ మక్కా కంటే ముందు మీరు మరియు మీ తండ్రి అవిశ్వాసులుగా ఉన్నప్పుడు హజరత్ అలీ రదియల్లాహు తాలాను ఇస్లాం కొరకు మీతో పోరాడారు కదా అన్నటువంటి మాట చెప్పుదాము అని అనుకున్నారు. కానీ వెంటనే ఆలోచించాను. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ అంటున్నారు, వెంటనే ఆలోచించాను. ఏమని? నేను ఇప్పుడే మాట్లాడితే, ఈ విషయాలు చెప్పబోతే ప్రజల్లో అల్ల కల్లోలం ఏర్పడుతుంది, రక్తపాతం జరుగుతుంది, నా మాటలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. నేను చెప్పే పదాలకు నాది మంచి ఉద్దేశం ఎంతగా ఉన్నప్పటికీ ప్రజలు దానిని నా ఉద్దేశ ప్రకారంగా కాకుండా వేరుగా అర్థం చేసుకోవచ్చు. అయితే వెంటనే జన్నతులో స్వర్గంలో ఓపిక సహనాలకు బదులుగా ఉన్న అల్లాహ్ వాగ్దానం గుర్తు వచ్చింది. నేను ఆ మాట చెప్పలేదు. అల్లాహు అక్బర్. అప్పుడే ఇబ్ను ఉమర్ రదియల్లాహు తాలా అన్హుమాకి దగ్గర ఉన్న వారిలో ఒకరు అన్నారు, అల్లాహ్ నిన్ను రక్షించాడు, నీవు బహుదూరంగా ఈ ఫిత్నా నుండి తప్పించుకున్నావు. ఇది అల్లాహ్ దయ తరువాత సరి అయిన జ్ఞానం మరియు బలమైన విశ్వాసం నీ వద్ద ఉన్నందువల్ల, నీ వద్ద ఉన్నందువల్ల. ఎవరు? హజరత్ ఇబ్ను ఉమర్ రదియల్లాహు తాలా అన్హు దగ్గరగా ఆ సమయంలో ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మాట చెప్పారు. అయితే ఇక్కడ ఇక్కడ గమనించండి, మనిషి దగ్గర బలమైన విశ్వాసంతో పాటు సరి అయిన జ్ఞానం ఉండి ఏ మాట ఎప్పుడు మాట్లాడాలో అది కూడా అల్లాహ్ దయతో ప్రసాదించబడింది. అంటే ఇది ఎంత గొప్ప వరం. సూరతుల్ ముజాదిలా ఆయత్ నంబర్ పదకొండు ద్వారా గమనించండి. యర్ఫఇల్లాహుల్లదీన ఆమను మిన్కుం వల్లదీన ఊతుల్ ఇల్మ దరజాత్. మీలో విశ్వసించిన వారి, జ్ఞానం ప్రసాదించబడిన వారి అంతస్తులను అల్లాహ్ పెంచుతాడు. ఈ విధంగా హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా వారి యొక్క గౌరవం కూడా ఈ సందర్భంలో తెలిసి వచ్చింది. ఇప్పుడు మీరు విన్నటువంటి ఈ సంఘటన సహీ బుఖారీలో ఉంది. గమనించారా? జ్ఞానం, వివేకం ఎలా శాంతి ఐక్యతకు దారి చూపుతుందో, మరియు అజ్ఞానం, మూర్ఖత్వం అశాంతి, అలజడలకు దారి తీస్తుంది.
ఓ విశ్వాసులారా, అల్లాహ్ మన దేశం దేశవాసులపై చాలా గొప్ప వరం అనుగ్రహించాడు. ఇది అరబీ ఖుత్బా యొక్క అనువాదం కదా. సౌదియాలో జుమ్మా రోజు డేట్ మీరు పైన చూసినట్లుగా అంటే పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకు జరిగినటువంటి జుమా ప్రసంగం ఇది. దాని యొక్క అనువాదం మీరు వింటున్నారు. ఇక్కడి వారిని ప్రత్యేకంగా ఉద్దేశించి ఖతీబ్ ఫదీలతు షేఖ్ రాషిద్ బిన్ అబ్దుర్రహ్మాన్ అల్ బిదా హఫిదహుల్లా జామి బిన్ ఉసైమీన్లో ప్రసంగించారు ఈ ఖుత్బా. ఏమంటున్నారు? ఓ విశ్వాసులారా, అల్లా మన దేశం దేశవాసులపై చాలా గొప్ప వరం అనుగ్రహించాడు. మనం ఖురాన్ సున్నత్ మార్గదర్శకంలో మన నాయకులకు విధేయులుగా మరియు ఐక్యతతో ఉన్నాము. అల్లాహ్ మనల్ని పెద్ద ఫిత్నాల సంక్షోభాల నుండి కాపాడాడు. చుట్టుపక్కల్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది. అల్లదీన ఫర్రఖూ దీనహుం వకాను షియఅన్ కుల్లు హిజ్బిన్ బిమా లదైహిం ఫరిహూన్. వారు తమ ధర్మాన్ని ముక్క చెక్కలుగా చేసేశారు. వారు సైతం విభిన్న ముఠాలుగా చీలిపోయారు. ప్రతి ముఠా దా తన దగ్గర ఉన్న దానితోనే తెగ సంబరపడిపోతుంది. సూరతు రూమ్ ఆయత్ నంబర్ ముప్పై రెండు. విశ్వాసులారా, మన దేశం అంటే సౌదీ అరేబియా అలజడలు విభేదాలు లేకుండా సురక్షితంగా ఉన్న ప్రాంతం. ఇది ఖురాన్ అవతరించిన భూమి కాదా? ఈమాన్ విశ్వాస గూడు కాదా? వీరుల జయాల ప్రదేశం మరియు విశ్వవ్యాప్తంగా ప్రజలకు మేలు చేకూర్చే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించే దేశం కాదా? అవును, తప్పకుండా. అల్లా అనుగ్రహాల్లో గొప్ప అనుగ్రహం మనం స్నేహభావం, శాంతి, సంపదల మరియు ఉదార గుణాలతో జీవిస్తున్నాం. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా. అవలం నుమక్కిన్ లహుం హరమన్ ఆమినన్ యుజ్బా ఇలైహి థమరాతు కుల్లి షైఇన్ రిజ్ఖం మిన్ లదున్నా వలాకిన్న అక్సరహుం లా యఅలమూన్. ఏమిటి? మేము వారికి సురక్షితమైన పవిత్రమైన చోట స్థిర నివాసం కల్పించలేదా? అక్కడ వారికి అన్ని రకాల పండ్లు, ఫలాలు ఉపాధి రూపంలో మా వద్ద నుంచి సరఫరా చేయబడలేదా? కానీ వారిలోని చాలా మంది ఈ యథార్థాన్ని తెలుసుకోరు. వేలాది సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను గుర్తించుకుందాం. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం కాబా స్థలానికి వచ్చి అది ఇంకా నిర్మించబడక ముందే అది ఇంకా నిర్మించబడక ముందే ఇలా దువా చేశారు, రబ్బి జఅల్ హాదా బలదన్ ఆమినా.
నా ప్రభు, నీవు ఈ ప్రదేశాన్ని శాంతి నగరంగా చెయ్యి. ఇక్కడ గమనించండి, దువాలో ఉన్న పదాన్ని రబ్బి జాల్ హాదా బలదన్ ఆమినా, నకిరా అంటారు. సూరతుల్ బఖరాలోని ఆయత్ నంబర్ నూట ఇరవై ఆరు. ఆ తర్వాత ఆయన కాబాను నిర్మించారు. చుట్టూ ప్రజల చుట్టుపక్క ఉన్నటువంటి ప్రజల హృదయాలు ఆకర్షితమయ్యే నగరం ఏర్పడినప్పుడు మళ్ళీ ఇలా దువా చేశారు, రబ్బి జఅల్ హాదల్ బలద ఆమినా. ఇక్కడ అల్ బలద్ అని వచ్చి ఉంది, పైన ఏముంది? బలదన్. అంటే అప్పటికి అది ప్రజలు నివసించలేదు, అప్పుడు కూడా దువా చేశారు. ప్రజలు అక్కడ నివసించిన తర్వాత కూడా దువా చేశారు. ఏమని? నా ప్రభు ఈ నగరాన్ని శాంతి భద్రతల నగరంగా చేయి. సూరత్ ఇబ్రాహీం ఆయత్ నంబర్ ముప్పై ఐదు. అంటే ఏం తెలిసింది? భద్రత, శాంతి, అమనో అమాన్, పీస్ఫుల్ లైఫ్, ఇది నిర్మాణానికి ముందు అవసరం, నిర్మాణం తర్వాత కూడా అవసరమే. అల్లాహు అక్బర్. ఇస్లాం ఎలా శాంతి భద్రతలకు ప్రాముఖ్యత ఇస్తుందో గమనించారా? ఇంకా గుర్తించుకుందాం. అరబ్ ద్వీపకల్పం దోపిడీలు, హత్యలు, లూటీలకు రంగస్థలంగా ఉన్న రోజుల్లో అల్లా మనపై చేసిన ఉపకారం గుర్తించుకుందాం. واذكروا إذ أنتم قليل مستضعفون في الأرض تخافون أن يتخطفكم الناس فآواكم فآواكم وأيدكم بنصره ورزقكم من الطيبات لعلكم تشكرون. ఒకప్ప ఒకప్పటి మీ పరిస్థితిని కాస్త జ్ఞప్తికి తెచ్చుకోండి. అప్పట్లో మీరు అవనిలో అల్ప సంఖ్యలో ఉండేవారు, మరి బలహీనులుగా పరిగణించబడేవారు. ప్రజలు మిమ్మల్ని మట్టు పెడతారేమోనని మీరు భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండేవారు. అలాంటి పరిస్థితిలో అల్లాహ్ మీకు ఆశ్రయమిచ్చి తన సహాయంతో మీకు బలిమిని ఇచ్చాడు. మీకు పరిశుభ్రమైన పరిశుద్ధమైన ఆహార వస్తువులను ప్రసాదించాడు. ఎందుకని? మీరు కృతజ్ఞులై ఉండేందుకు. సూరతుల్ ఆరాఫ్ ఆయత్ నంబర్ ఇరవై ఆరు. ఇప్పటి రోజుల్లో కూడా ప్రతి అంతర్జాతీయ ప్రాంతీయ సంఘటన మన నాయకుల చుట్టూ మరియు జ్ఞానవంతుల చుట్టూ మనం ఏకతాటిపై ఉండాల్సిన అవసరాన్ని మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేస్తుంది. భద్రత అనేది చర్చకు గురయ్యే అంశం కాదు అని మనం పూర్తిగా విశ్వసించాలి. ఎందుకంటే భద్రత పోయిన వెంటనే జీవితం తన అందాన్ని కోల్పోతుంది. ఈ పారాగ్రాఫ్లో ఏం చెప్పదలుచుకున్నారో అర్థమైందా మీకు? మనం ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మనం ఖురాన్ హదీస్ ప్రకారంగా జ్ఞానం ఇచ్చే, బోధ చేసే ఉలమాలకు తోడుగా ఉండాలి. ఐక్యతను పాటించే ప్రయత్నం చేయాలి. మరియు అన్ని రకాల అడజ అలజడలకు, శాంతి భద్రతలకు భిన్నం కలిగించే విషయాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మనిషి దగ్గర ఎంత డబ్బు, ఆస్తి, బిల్డింగ్లు ఏమేమి ఉన్నా శాంతి భద్రతలు లేకుంటే తినే కూడు కూడా సరిగా ఒంటికి పట్టదు. అందుకే సౌదీ అరేబియా రాజ్యం శక్తివంతంగా, గౌరవంగా నిలవాలి మరియు ప్రతి దురుద్దేశం మరియు కృతంత్రం నుంచి కుతంత్రం నుంచి సురక్షితంగా ఉండాలి. ఇది మానవ సమాజం కోసం ప్రేమతో గమనించే కన్నుగా, సహాయం చేసే చేతిగా ఉండాలి. సౌదీలో ప్రసంగిస్తున్నారు, ఇక్కడి ప్రజలను ఉద్దేశించి ఖతీబ్ చెబుతున్నారు. మనం మన ప్రాంతంలో ఈ ప్రయత్నం చెయ్యాలి. తౌహీద్ సున్నత్కు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా అల్లాహు తాలా మనకు ఈ శాంతి భద్రతలు ప్రసాదిస్తాడు. సూరతు నూరులో కూడా ఈ విషయాన్ని చూడవచ్చు. ఇక్కడికి మొదటి ఖుతుబా పూర్తయింది. ఇక రెండవ ఖుతుబా, అల్హమ్దులిల్లాహిల్లదీ హదానా లిల్ ఇస్లామి వస్సున్న వస్సలాతు వస్సలాము అలా మన్ కానత్ బిఅతుహు ఖైర మిన్న అమ్మా బఅద్. మన దేశ భద్రత మరియు అభివృద్ధిని కాపాడే విధంగా మన తరం పిల్లల్ని పెంపకం చేయడం అత్యంత ముఖ్యమైన బాధ్యతలలో ఒకటి. అలాగే అహ్లుస్సున్నా యొక్క మన్హజ్ మరియు అకీదాలోని ఒక కీలక విషయాన్ని కూడా వారికి అంటే పిల్లలకు నేర్పాలి. ఏంటి అది? తమ నాయకుల మాట వినడం, వారికి విధేయత చూపడం విధిగా ఉంది అని, వారి నాయకత్వపు శపథాన్ని అంటే బైఅత్ అని అంటారు కదా, బైఅతుల్ ఇమాం భంగపరచకుండా ఉండడం కూడా విధిగా ఉంది అని, అలాగే వారి అంటే ముస్లిం నాయకుల మేలు కోరుతూ అల్లా వారికి సద్భాగ్యం ప్రసాదించాలని దువా కూడా చేస్తూ ఉండాలి. ఈ విషయాలు మనం మన పిల్లలకు నేర్పాలి. ఈ భావాన్ని బలపరిచే అర్థవంతమైన ఓ సంఘటన మీకు వినిపిస్తాను. ఇది కూడా సహీ బుఖారీలో ఉంది. ఏడు ఒకటి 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 హదీత్ నంబర్, శ్రద్ధగా వినండి. శాంతి భద్రతల గురించి ముస్లిం నాయకుని పట్ల మనమందరము ఐక్యతగా ఉండడం ఎంత ముఖ్యమో సహీ బుఖారీలోని ఈ హదీస్ ద్వారా తెలుస్తుంది. ఇక్కడ కూడా హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా వారి యొక్క సంఘటన వినండి. మదీనాలో ప్రజలు యజీద్ బిన్ ముఆవియా బైఅతును విరమించుకున్నారు. అప్పుడు తెలివైన ఉపాధ్యాయుడైన హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా వారు ఏదైతే బైఅతును విరమించుకున్నారో దాని భయంకర ప్రమాదాన్ని మరియు చాలా ప్రమాదకరమైన అకీదా లోపాన్ని గ్రహించారు. ఒక ఇమాంకు మనం బయత్ చేశాము అంటే, వారికి శప వారితో శపథం చేశాము అంటే దానిని కాపాడుకోవడం ఇది చాలా ముఖ్యం, మన అకీదాకు సంబంధించిన విషయం. ఇప్పుడే విన్నాము కదా. అయితే దానిని భంగపరచడం, విరమించుకోవడం ఇది చాలా ప్రమాదకరం, సామాజికంగా రక్తపాతాలకు దారి తీస్తుంది. ఇది మన అకీదాలో పెద్ద లోపం కలుగజేస్తుంది. అందుకే అబ్దుల్లా బిన్ ఉమర్ ఏం చేశారు చూడండి, గమనించండి. ఆయన మొదట తన సొంత కుటుంబాన్ని హెచ్చరించడం మొదలుపెట్టారు. తన సేవకుల్ని మరియు పిల్లల్ని కూర్చోబెట్టి ఇలా అన్నారు, మేము ఈ వ్యక్తి అంటే యజీద్కి అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ఆజ్ఞానుసారంగా బైఅతు ఇచ్చాము. అంటే ఇమాంకు విధేయత చూపించడం అల్లాహ్ మరియు ప్రవక్త యొక్క ఆదేశం. మళ్ళీ ఈ శపథం ఒప్పందాన్ని బలపరుస్తూ చెప్పారు అబ్దుల్లా బిన్ ఉమర్, మీలో ఎవరైనా ఈ నాయకుడిని బైఅతు నుంచి తొలగిపోతే లేదా ఇంకెవరికైనా ఇంకెవరికైనా బైఅతు ఇస్తే అతనితో నా సంబంధం అంతే, ఇక తెగిపోతుంది, ఇక నా పక్షాన అతనికి ఏమీ ఉండదు. అంటే ఆయన అలాంటి వారిని బహిష్కరిస్తారు, మాట్లాడరు కూడా. ఈ విధంగా అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా హెచ్చరించారు. ఇబ్ను హజర్ రహిమహుల్లా ఎవరండి ఈయన? హజరత్ ఇమాం హాఫిజ్ ఇబ్ను హజర్ అస్కలానీ రహమతుల్లా అలైహి సహీ బుఖారీ వ్యాఖ్యానం రాసిన వారు. ఈ హదీస్ ఏదైతే ఇప్పుడు పైన మీరు చూశారో ఏడు ఒకటి ఒకటి ఒకటి, దీని వ్యాఖ్యానంలో చెప్పారు, ఈ సంఘటన సారాంశం ఏమిటంటే బైఅతు జరిగిన నాయకుడికి విధేయత చూపడం విధి, ఇది విధి విషయం. అతనిపై తిరుగుబాటు నిషిద్ధం, హరాం. ఎంతవరకు హరాం? ఆ నాయకుడు అన్యాయంగా వ్యవహరించినా సరే అతనికి తిరుగుబాటుగా ఉండడం ఇది న్యాయం కాదు. కేవలం అతని పాపాల కారణంగా అతని బైఅతును విరి విరమించుకోవడం సరైన మాట కాదు అని హాఫిజ్ ఇబ్ను హజర్ అస్కలాని రహమతుల్లా అలై తెలియజేశారు.
సోదర మహాశయులారా, ఓ సౌదీ అరేబియా ముస్లిములారా, ఖతీబ్ గారు అలా అంటున్నారు కనుక తెలుగులో అలా అనువదించడం జరిగింది. మనం ప్రతి దేశంలో ఉన్న ప్రతి ముస్లింకి ఈ మాట చెబుతున్నాం. మన దేశంలో పాలకులు మరియు ప్రజల మధ్య ఉన్న ఐక్యత మరియు పరస్పర ప్రేమ శతాబ్దాలుగా కొనసాగుతుంది. అందరూ వినాలి. సౌదీ అరబ్లో ఈ రోజుల్లో కూడా కొన్ని చెడు పనులు జరుగుతున్నప్పటికీ ఈ ఐక్యత ఏదైతే ఉందో, శాంతి భద్రతలు ఏవైతే ఉన్నాయో దాని ప్రాముఖ్యతను మనం అందరము కూడా గమనించాలి. అయితే ప్రత్యేకంగా సౌదీ అరబ్లోని ముస్లింలు గమనించాలి. దీన్ని చెడగొట్టుకోకుండా, పాడు చేసుకోకుండా కాపాడాలి. మరియు మనమందరం వేరే బయట దేశాల్లో ఉన్న వాళ్ళం ఇక్కడ ఈ శాంతి భద్రతలను గ్రహించి ఇక్కడ ఎలా సాధ్యమయ్యాయి మనం ఆ ప్రయత్నాలు చేయాలి ఖురాన్ హదీత్ ఆధారంగా. ఓ సౌదీ అరేబియా ముస్లిములారా, మన దేశంలో పాలకులు మరియు ప్రజల మధ్య ఉన్న ఐక్యత మరియు పరస్పర ప్రేమ శతాబ్దాలుగా కొనసాగుతుంది. ఇది కేవలం అల్లాహ్ యొక్క దయానుగ్రహం. ఆయన తాడును అంటే ధర్మాన్ని పట్టుకొని ఉండడమే గాక నిలకడగా ఉన్న ఉలమా అల్ ఉలమా ఉర్రాసిఖూన్, దృఢంగా నిలబడిన నాయకులు మరియు ప్రజల శ్రేయోభిలాష మరియు వారి నిజమైన దుఆలు వీటితో కూడి సాధ్యమైంది. ఇదే అల్లాహ్ ఆదేశం కూడా. వఅతసిమూ బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖూ واذكروا نعمة الله عليكم إذ كنتم أعداء فألف بين قلوبكم فأصبحتم بنعمته إخوانا. అల్లాహ్ త్రాడును అందరూ కలిసి గట్టిగా పట్టుకోండి, చీలిపోకండి. అల్లా మీపై కురిపించిన దయానుగ్రహాన్ని జ్ఞప్తికి తెచ్చుకోండి. అప్పుడు మీరు ఒండొకరికి శత్రువులుగా ఉండేవారు. ఆయన మీ హృదయాలలో పరస్పరం ప్రేమానురాగాలను సృజించాడు. దాంతో ఆయన అనుగ్రహం వల్ల మీరు ఒకరికి ఒకరు అన్నదమ్ములుగా మారారు. సూరత్ ఆల్ ఇమ్రాన్ ఆయత్ నంబర్ నూట మూడు. ఇక ఆ తరువాత సర్వసామాన్యంగా ఖుతుబా యొక్క చివరిలో చాలా దువాలు చేస్తారు కదా ఇక్కడ, మరియు కొన్ని దువాలు చేసి మనం సమాప్తం చేయాలి. అయితే ఈ దువాలు ఇక్కడ ఉన్నాయి. మా యొక్క ఈ పీడిఎఫ్ పొందండి. ఎవరి వద్దనైనా పీడిఎఫ్ లేకుంటే ఈ వీడియో వింటున్నారంటే మా నంబర్కి సంప్రదించవచ్చు. మా నంబర్కి మీరు సంప్రదించవచ్చు. చూస్తున్నారు కదా ఇక్కడ number plus nine double six five double three four five eight five eight nine. మరియు ఈ నంబర్కి సంప్రదించి మీరందరూ అల్హమ్దులిల్లా ఈ ఖుత్బాను పొందండి. మీకు తెలిసిన వారందరికీ ఈ విషయాలు ఖురాన్ హదీత్ ఆధారంగా బోధ చేయండి. అల్లా మనందరినీ కాపాడుగాక, అల్లా మనందరిపై కరుణించుగాక, అల్లా మనందరికీ ఖురాన్ సున్నత్ ప్రకారంగా జీవితం గడిపేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.